హాయ్ అండి, ఈరోజు మీకు నేను పొట్లీ బటన్స్ ఎలా పెట్టాలో చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ క్లాత్ మీద ఇలా మనం డ్రా అనేది వేసుకోవాలి చాక్ పీస్తో. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత నేను పొట్లీ బటన్స్ అనేటివి మొత్తం ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నానండి. చూడండి, మనం డ్రా చేసుకున్న దాని మీద ఇలా ఒక్కొక్క బటన్ అనేది పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి లైనింగ్ క్లాత్ మీద. వీడియోని స్కిప్ అయితే చేయకండి, స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా నేనైతే 9 తీసుకున్నాను అండి. 9 అయితే డ్రా చేసుకున్నాను. చూడండి, ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు మెయిన్ క్లాత్ అనేది చూడండి రివర్స్లో పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి.
చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ అనేది తిప్పుకొని మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా క్లాత్ అనేది తిప్పేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, చూడండి మొత్తం ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, బటన్స్ అనేటివి ఎంత బాగా వచ్చాయి కదా, పొట్లీ బటన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది మనం జాయింట్ చేసుకోవాలి.